జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటాయి. వాటన్నిటితోటి చాలా మంది రోజు రోజు ఫైట్ చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మంచి టిప్ పట్టుకొచ్చిన వీడియో పక్కా సేవ్ చేసి పెట్టుకో, ఎప్పటికైనా పనికొస్తుంది. అదేవిధంగా ఎవరైతే బాధపడుతున్నారో మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ అని, అలాంటి వాళ్ళకి రీల్ షేర్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ ని కొత్తగా ఎవరైనా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పెట్టి పెట్టగానే వీడియోస్ మీ దాకా వస్తాయి. దీనికోసం మీరు ముందు 2 గార్లిక్ ముక్కలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, వీటితో పాటు చిన్న అల్లం ముక్క వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా దంచుకొని ఇప్పుడు వచ్చిన పేస్ట్ ని ఒక ఖర్జూరా తీసుకోవాలి. ఖర్జూరా లోపల సీడ్ తీసేసేయాలి. సీడ్ తీసేసి పేస్ట్ ని పెట్టేసేయాలి. ఇట్లా చేసిన తర్వాత న్యాచురల్ తేనెల నైట్ మొత్తం నానబెట్టేసేయాలి. నానబెట్టిన తర్వాత ఉదయం లేవ్వంగానే తేనెతో పాటు ఈ ఖర్జూరా మీరు తినడం వల్ల మీకు జాయింట్ పెయిన్స్ మొత్తం తగ్గిపోతాయి. బ్యాక్ పెయిన్, వాతము అలాంటి వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకే అర్థమైతుంది ఎంత బాగా పనిచేస్తుందో. ఇది పక్కా పనిచేస్తుంది అని ఇంత స్ట్రాంగ్ ఎందుకు చెప్తున్నా అంటే, ఇందులో ఉన్న ఖర్జూరా వల్ల ఐరన్ లెవెల్స్ మీ బాడీలో పర్ఫెక్ట్ మెయింటైన్ అవుతాయి. ఇందులో ఉన్న లవంగాలు, గార్లిక్ మీ బాడీ లోపల మెటబాలిజం లెవెల్స్ హైలో ఉంచుతాయి, హీట్ ని తగ్గిస్తాయి, బాడీలో ఇన్ఫ్లామేషన్ ని తగ్గించి మీ జాయింట్ పెయిన్, స్పైన్ పెయిన్ వంటి ప్రాబ్లమ్స్ తొందరగా కంట్రోల్ చేస్తాయి.